నమస్తే, KSKTV news కి స్వాగతం. నేను రియా. ముందుగా వార్తల్లోని వివరాలను చూద్దాం.
గుత్తి ప్రభుత్వ వైద్యశాలలో ఉయ్యాల కార్యక్రమం. రిపోర్టర్ కె యస్ కె సునీల్. అనంతపురం జిల్లా గుత్తి ప్రభుత్వ వైద్యశాలలో గురువారం ఐసిడిఎస్ సిడిపిఓ ఢిల్లీశ్వరి, ప్రభుత్వ ఆసుపత్రి సూపరింటెండెంట్ ఎల్లప్ప ఆధ్వర్యంలో ఉయ్యాల కార్యక్రమం చేపట్టారు. ఈ సందర్భంగా సిడిపిఓ ఢిల్లీశ్వరి మాట్లాడుతూ పిల్లలను వద్దనుకున్నా, వదిలించుకోవాలనుకున్న రోడ్డు పక్కన కంప చెట్లలో పడవేయకుండా ఉయ్యాలలో ఉంచొచ్చన్నారు. ఉయ్యాలలో ఎవరైనా బిడ్డను వదిలిపెట్టిన వెంటనే సంబంధిత సెక్యూరిటీ సిబ్బంది చైల్డ్ హెల్ప్ లైన్ 1098, పోలీస్ help line 100కి గాని తెలియజేస్తారన్నారు. ఉయ్యాలలో వేసిన బిడ్డను సురక్షితమైన శిశు గృహానికి తరలించి అక్కడ సంరక్షణ చర్యలు చేపడతామని తెలిపారు. చట్ట వ్యతిరేక దత్తతలను అరికట్టడం, చట్టబద్ధమైన దత్తతలను ప్రోత్సహించడమే ఈ కార్యక్రమం యొక్క ముఖ్య ఉద్దేశమని వివరించారు. దత్తతకు సంబంధించి సమాచారం కోసం అనంతపురంలోని శిశుగృహ కార్యాలయంలోని 08554278116 నెంబర్ని సంప్రదించాలని సూచించారు. ఈ కార్యక్రమంలో సిడిపిఓ ఢిల్లీశ్వరి, ఆసుపత్రి సూపరింటెండెంట్ ఎల్లప్ప, వైద్యులు Yellaramudu, MPHS Lazarus, PP unit supervisor Amruthalatha, supervisors Nageswari, Gauri, Pushpavathi, Sridevi, Ramalakshmi, Lakshminarayanamma, Krishnaveni, Shahida మరియు ఏఎన్ఎంలు, ఆశా వర్కర్లు, ఆసుపత్రి సిబ్బంది, గర్భవతులు, ప్రజలు తదితరులు పాల్గొన్నారు.
చేస్తారు. అలా ఎవరైనా వద్దనుకునే పిల్లల్ని అలా రోడ్డు మీద పడేయకుండా మన హాస్పిటల్ ఊయలను ఇది పెట్టాం. దీని ఎప్పుడు ఇక్కడే ఉంటుంది. మీరు వద్దనుకున్న పిల్లల్ని తెచ్చి దీంట్లో వేసుకుంటే ఆ పిల్లలు మేమే తీసుకొని గవర్నమెంట్ అండర్లో పంపించి గవర్నమెంటే వాళ్ళని చక్కగా తీసుకుంటుంది, వాళ్ళకు ఒక భవిష్యత్తుని ఇస్తుంది. ఆ ఉద్దేశంతోనే ఎక్కడైతే ఎలాంటి సిచ్యువేషన్ క్రియేట్ అయ్యే అవకాశాలు ఎక్కువ ఉన్నాయి, టెంపుల్స్లో కానీ, రైల్వే స్టేషన్స్లో కానీ, హాస్పిటల్స్లో కానీ, ఇప్పుడు మనకి గుత్తులో అయితే ఇక్కడ సిహెచ్సి పిహెచ్సి ఎక్కువ కాబట్టి, మున్సిపాలిటీ ఏరియా కాబట్టి ఎవరైనా అలాంటి పరిస్థితి వస్తే ఆ పరిస్థితి పిల్లల్ని అలా కుక్కలు లాగేయడం, చెత్త కుప్పలో పడడం లేకుండా అంటే నిర్భయంగా తెచ్చి హ్యాపీగా దీంట్లో వేస్తే హ్యాపీగా మేము హ్యాండ్ ఓవర్ చేసుకుంటాం. వాళ్ళకి కావాల్సిన జీవితాన్ని అనేది ఒక మంచి జీవితం ఇవ్వడానికి కోసం అనేది గవర్నమెంట్ ఈ ప్రోగ్రామ్ ఏర్పాటు చేసింది. కాబట్టి మీకు తెలిసి ఈ మాట 10 మందికి మీరు చెప్తే ఏమవుతుందంటే వాళ్ళకు ఒక జీవితాన్ని ఇచ్చినట్టు ఉంటుంది. ఇలాంటి పరిస్థితి ఎప్పుడు వస్తుంది? అనుకోకుండా ప్రెగ్నెంట్ రావడం, ఎవరి చేతైనా మోసపోవడం, ఇలాంటి పరిస్థితి వచ్చినప్పుడు దిక్కు తోచని స్థితిలో ఆ తల్లి ఏం చేస్తుందంటే బిడ్డల్ని బయట పడేసి అంటే మనం చేసిన తప్పుని ఆ పిల్లలకి అంటిస్తాం. అలాంటి మీకు భారం అనుకున్న వాళ్ళే కాదు, మీకైనా భారం అనుకుని ఏ బిడ్డనైనా తెచ్చి దీంట్లో వేస్తే మేము హ్యాపీగా తీసుకుంటాం. వాళ్ళకి కావాల్సిన ఆలన పాలన, చదువు అన్ని పెద్ద అయినంత వరకు కూడా వాళ్ళకి మంచి ఫ్యామిలీస్కి దత్తత ఇచ్చి వాళ్ళకి ఒక మంచి లైఫ్ని ఇవ్వడానికి కోసం గవర్నమెంట్ ఊయల ప్రోగ్రామ్ ఏర్పాటు చేయడం జరిగింది. కాబట్టి ఈ ప్రోగ్రామ్ యొక్క ముఖ్య ఉద్దేశం ఇది. ఎప్పటి నుంచి ఇది ఇక్కడే ఉంటుంది, డాక్టర్ గారి సమక్షంలో ఉంటుంది. మీకు ఎవరైనా అలాంటి ప్రాబ్లం ఉన్నప్పుడు ఖచ్చితంగా దీన్ని ఉపయోగించుకోండి. దీని ఒక నెంబర్ కూడా రాస్తాం, అంటే ఏ నెంబర్ ఫోన్ చేయాలని. ఆ నెంబర్ ఫోన్ చేసిన వెంటనే ఖచ్చితంగా అధికారులు వచ్చి దాన్ని రియాక్ట్ అవుతారు. దీని యొక్క ఉద్దేశం అయితే ఇది, ఓకేనా? కాబట్టి ఈ ప్రోగ్రాన్ని ఉద్దేశించి డాక్టర్ గారిని 2 నిమిషాలు మాట్లాడుతుందిగా కోరుతున్నాం.
ఇక్కడ ఎవరైనా మాకు చెప్పినా కూడా, హాస్పిటల్లో పనిచేసే వాళ్ళకి చెప్పినా కూడా తీసుకుంటాం.
రీసెంట్గా మనకి గుంతకల్ ఆ ప్రాబ్లం వచ్చింది. గుంతకల్ మనకి మున్సిపాలిటీలో ఆ ప్రాబ్లం ఏం చేసామంటే ఆ బేబీని మేమే హ్యాండ్ ఓవర్ చేసుకున్నాం. ఈరోజు బేబీ హ్యాపీగా గవర్నమెంట్ అండర్లో ఉంది. మంచి ఆ బేబీ పుట్టినప్పుడు ఆడపిల్ల 3 కేజీలు బరువుతో పెరిగింది. ఇప్పుడు ఎంత హ్యాపీగా ఉందంటే వాళ్ళ అమ్మ ఆమెను వద్దనుకుంది. మేము తీసుకెళ్ళి ఇప్పుడు పెట్టడం వల్ల నెక్స్ట్ ఎవరో ఒకరు వచ్చి దత్తత తీసుకొని వాళ్ళకి మంచి లైఫ్ని ఇస్తారు. కాబట్టి కష్టం అనుకునే వాళ్ళు చాలా మంది ఏం చేస్తారు, ఆడపిల్లని వద్దనుకుంటుంటారు. అలాంటి ప్రాబ్లం ఎవరైనా కూడా తీసుకోవచ్చు.
అందరికీ నమస్కారం అమ్మా. ఇందాక మనకు మేడం పేరు ఢిల్లీశ్వరి, సిడిపిఓ గుత్తి ఏరియాకి. సో నా పేరు డాక్టర్ ఎల్లారాముడు, నేను పీపీ యూనిట్ మెడికల్ ఆఫీసరు. మన ఎల్లప్ప సారు సూపరింటెండెంట్ సార్ కొంచెం బిజీ వల్ల రాలేకపోయారు. బేసిక్గా మనం పేపర్లో చూస్తుంటాం కదా, కొందరికి పాపం వాళ్ళ కష్టాలు ఉంటాయి కొన్ని తెలియక, ఏదో వాళ్ళకు పరిస్థితుల వల్ల వాళ్ళు బిడ్డల్ని వద్దనుకుంటారు. సో ఏం చేస్తారు, ఎక్కడంటే అక్కడ పిల్లల్ని వదిలేసి వెళ్ళిపోతారు. దానివల్ల ఏమవుతుంది, ఒక ప్రాణము దానికి మనకు కుక్కల వల్ల కావచ్చు, లేదంటే ఆకలి అయ్యి ఏదో ఒక ప్రాబ్లం, ఏదో ఒక పుట్టడం. మనకు తెలిసిందే కదా, చిన్నపిల్లలు ఎంత సున్నితంగా ఉంటారు, వారికి టయానికి పాలు లేకపోయినా ఏం లేకపోయినా ఒకరు చెప్పుకోలేరు, ఎక్కడికి వెళ్ళలేరు. సో ఎవరైనా వద్దు అనుకున్న వాళ్ళు ఎక్కడంటే అక్కడ వేయకుండా మనకు గవర్నమెంట్ ఈ ఉయ్యాల ప్రోగ్రాం ద్వారా మనకు హాస్పిటల్లో ఇక్కడ దీంట్లో పెట్టి వెళ్ళిపోయినా సరిపోతుంది. సో ఇది మనకు ఐసిడిఎస్ ప్రోగ్రామ్ వాళ్ళు మళ్ళీ ఆ బిడ్డను తీసుకొని సరైన పర్యటన కేంద్రాలకు తరలించి ఆ బిడ్డ ఆలనా పాలన మేడం చెప్పినట్టు ఎవరైనా దత్తత తీసుకుంటామన్న వాళ్ళకు కూడా వారిని అప్పగించి వాళ్ళకు మంచి భవిష్యత్తు ఇస్తారు. ఒక ప్రాణానికి ఫస్ట్ కాపాడిన వాళ్ళు అవుతాం, తర్వాత బిడ్డ భవిష్యత్తు కూడా బాగుంటుంది. సో ఈ ప్రోగ్రాం యొక్క ముఖ్య ఉద్దేశం అది. సో దీనిని మీరు మీ ఊర్లో వేరే ఊరు నుండి కూడా వచ్చింటారు కదా.